శ్రీ కుబేర తంత్ర సాధన. tantra విద్యలో ధన సంపదను ఆకర్షించడానికి అనేక ప్రయోగాలు మరియు సాధనలు ఉన్నాయి. వాటిలో ఒక ప్రభావవంతమైన మరియు సాధారణ ప్రయోగం శ్రీ కుబేర తంత్ర సాధన. ఈ సాధనను సరిగ్గా చేసినట్లయితే ధన సంపద, ఆర్థిక స్థిరత్వం మరియు సంపదను ఆకర్షించడంలో సహాయపడుతుంది. దీనిని ఎలా చేయాలో మరియు దాని వెనుక ఉన్న సూక్ష్మతత్వాలను ఇక్కడ వివరిస్తున్నాము. శ్రీ కుబేర తంత్ర సాధన సంపూర్ణ విశ్లేషణ. ఒకటి. కుబేరుడి ప్రాముఖ్యత. కుబేరుడిని ధనదాత అని పిలుస్తారు. ఆయన ధనం మరియు సంపదలకు అధిపతి. తంత్రశాస్త్ర ప్రకారం కుబేరుడిని ప్రసన్నం చేసుకోవడం ద్వారా ధన సమస్యలు తొలగించబడతాయి మరియు ఆర్థిక స్థిరత్వం వస్తుంది. ఈ సాధనను ప్రత్యేకంగా దీపావళి రాత్రి లేదా ధన త్రయోదశి రోజున చేయడం ఎక్కువ ఫలితాలను ఇస్తుంది. ఈ సాధనను నిత్యము పాటించితే భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. డబ్బుకు ఎలాంటి కొదువ ఉండదు. రెండు. సాధనకు అవసరమైన సామాగ్రి. కుబేరుడి యొక్క ప్రతిమ లేదా ఫోటో, హల్దీ, కుంకుమ, అక్షతలు, గంధం, దీపం, అగర్బత్తి, ఐదు విధాల పండ్లు మరియు మిఠాయిలు. సువర్ణ నాణెం అందుబాటులో లేకపోతే ఏదైనా నాణెం ఉపయోగించవచ్చు. నీలం రంగు వస్త్రం మరియు నీలం రంగు పూలు. మూడు. సాధన విధానం. పవిత్ర స్థలం. ముందుగా ఇంటిలో ఒక పవిత్రమైన స్థలాన్ని ఎంచుకోండి. ఆ స్థలాన్ని శుభ్రం చేసి గంధం లేదా అగర్బత్తితో శుద్ధి చేయండి. కుబేరుడి ప్రతిమ. కుబేరుడి ప్రతిమ లేదా ఫోటోను నీలం రంగు వస్త్రంపై ఉంచండి. దాని ముందు దీపం వెలిగించండి. పూజా విధి. కుబేరుడి ప్రతిమకు హల్దీ, కుంకుమ, అక్షతలు అర్పించండి. నీలం రంగు పూలు మరియు పండ్లు సమర్పించండి. గంధం మరియు అగర్బత్తితో ధూపం ఇవ్వండి. సువర్ణ నాణెం లేదా ఏదైనా నాణెం ప్రతిమ ముందు ఉంచండి. మంత్ర జపం. కుబేరుడి మంత్రం ఓం శ్రీం కుబేరాయ నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. జపం చేసేటప్పుడు మనస్సులో ధన సమస్యల నుండి విముక్తి కోరుకోండి. ప్రార్థన. కుబేరుడిని ధనదాతగా గుర్తించి ఆయన అనుగ్రహం కోసం ప్రార్థించండి. మీ ఆర్థిక స్థితిని మెరుగుపరచుకోవడానికి సహాయం కోరండి. నైవేద్యం. పూజా ముగింపులో పండ్లు మరియు మిఠాయిలను ప్రసాదంగా పంచండి. దానం. ఈ సాధన పూర్తయిన తర్వాత పేదలకు భోజనం లేదా దానధర్మాలు చేయడం మంచిది. ఇది ధన ప్రవాహాన్ని మరింత పెంచుతుంది. నాలుగు. ఈ సాధన వెనుక ఉన్న సూక్ష్మతత్వాలు. శ్రద్ధ మరియు నమ్మకం. ఏదైనా tantra సాధనలో శ్రద్ధ మరియు నమ్మకం అత్యంత ముఖ్యమైనవి. మీరు చేసే ప్రతి పూజా క్రియలో పూర్తి శ్రద్ధతో ఉండాలి. సకారాత్మక శక్తి. కుబేరుడి మంత్రం మరియు పూజా విధులు సకారాత్మక శక్తిని ఆకర్షిస్తాయి. ఇది ఆర్థిక సమస్యలను తొలగించడంలో సహాయపడుతుంది.
కర్మ సిద్ధాంతం. ఈ సాధన ద్వారా మీరు మీ పూర్వ జన్మల కర్మను తొలగించుకోవచ్చు మరియు ధన ప్రవాహాన్ని సులభతరం చేయవచ్చు. ఐదు. ఫలితాలు. ఈ సాధనను నియమితంగా చేసినట్లయితే క్రమంగా ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అనవసర ఖర్చులు తగ్గుతాయి మరియు డబ్బు ఆకర్షించే అవకాశాలు పెరుగుతాయి. మనస్సులో శాంతి మరియు ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. ఆరు. ముఖ్యమైన హెచ్చరికలు. ఈ సాధనను ఎవరైనా చేయవచ్చును, కానీ భక్తిశ్రద్ధలతో, నియమనిష్టతలతో చేయాలి. తప్పుడు మార్గాల్లో డబ్బు ఆకర్షించడానికి ప్రయత్నించకండి. ఈ సాధన సకారాత్మక శక్తులపై ఆధారపడి ఉంటుంది. ముగింపు. శ్రీ కుబేర తంత్ర సాధన ఒక శక్తివంతమైన మార్గం. ఇది ఆర్థిక సమస్యలను తొలగించడంలో మరియు ధన సంపదను ఆకర్షించడంలో సహాయపడుతుంది. ఈ సాధనను సరిగ్గా మరియు శ్రద్ధగా చేసినట్లయితే మీ జీవితంలో సానుకూల మార్పులు కనిపిస్తాయి.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తూ ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.